Sangareddy జిల్లా నగర సంకీర్తనలో భాగంగా ఇవాళ మంగళవారం 23/9/2025 ఉదయం 8:30కి భవానీమాత మందిరంలో HanumanChalisa పారాయణం, లింగాష్టక పారాయణం, సత్సంగం నిర్వహించారు.
హనుమాన్ మందిరంలో ఉంటుంది. అయితే ఇవాళ సాయంత్రం 7 గంటలకు మన గాంధీ చౌక్ దగ్గర ఏదైతే నగర HanumanChalisa పారాయణము, అదేవిధంగా లింగాష్టక పారాయణము, సహస్ర గలార్చన కార్యక్రమం పెట్టినాం. మన హిందూ సంఘాలు అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున. అంటే మనందరం ఇప్పుడు గుళ్ళల్లో, అన్ని గుళ్ళల్లో మనం HanumanChalisa చదివిస్తున్నాం పిల్లలతో. వాళ్ళందరినీ కూడా ఇవాళ 6 గంటల వరకు అక్కడ 6 గంటలకు అక్కడ స్టార్ట్ చేసి ఒకటేసారి చదివి మిగతా అంతా ఇక్కడ గాంధీ చౌక్ దగ్గర 3 సార్లు HanumanChalisa పారాయణ, లింగాష్టక పారాయణం. ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మేము మన మందిరాలు ఎవరైతే మనం వెళ్తున్నామో మన మందిరాలు వాళ్ళందరూ కూడా వెళ్ళేసి 6 గంటల కల్లా అక్కడ అంటే ఒకటేసారి చదివేసి బయలుదేరాలి. మన 6:30 వరకు గాంధీ చౌక్ వస్తేనే మనం 7 గంటల కరెక్ట్. ఎందుకంటే మనం చూస్తాం ఒక సెకండ్ ఆగం. అదే పద్ధతి మనం గాంధీ చౌక్ దగ్గర కూడా మెయింటైన్ చేస్తాం. అంటే ఒక ఇద్దరు కార్యకర్తలు గుడి దగ్గర ఉన్నారు, మిగతా వాళ్ళందరూ 6 గంటల గాంధీ చౌక్ వస్తే మన వ్యవస్థ చూడడానికి వస్తుంది అందరం కూడా. ఎందుకంటే మా వర్షం పడుతుంది, మ్యాటింగ్ వేయడానికి రాదా, మార్కింగ్ చేస్తే బాక్స్ కూడా కరెక్ట్ నిలబడతాయి. ఇప్పుడు మనం కూర్చున్నామంటే పద్ధతి ప్రకారం కూర్చున్నాం, నిలబడితే ఎట్లా నిలబడతారు కాబట్టి అంత బాక్సులు చేస్తే అందరూ ఒక్కో లెవెల్కి నిలబడతాం. అందరం గాంధీ చౌక్ చుట్టుముట్టు అందరం దాదాపు 500 నుంచి 1000 మంది అనుకుంటున్నాము. ఇంకా 200-300 మంది పిల్లలు ఉంటారు. పెద్దవాళ్ళు అందరం కలిసి మహిళా సంఘాలు కూడా చెప్పినాం. అందరూ కూడా మన వంతు వాళ్ళందరికీ కూడా మన కుటుంబ సమేతంగా గాంధీ చౌక్ దగ్గర రావాలని చెప్పి విజ్ఞప్తి. అదేవిధంగా మన ఇప్పుడు రాష్ట్రీయ స్వయం సేవక్ శతాబ్ది ఉత్సవాలు నడుస్తుంది, 100 సంవత్సరాల కార్యక్రమం. ఈ దసరా మన ఉత్సవము సదాశివపేట వల్ల 28వ తారీఖు సాయంత్రం 5 గంటలకి భస్మ సేవా సదనంలో కార్యక్రమం ఉంటుంది, ఫంక్షన్ హాల్. అంటే ఉత్సవం అంటే మనం సామాన్యంగా ఆర్ఎస్ఎస్ లోపల 6 ఉత్సవాలు ఉంటాయి. అదొక ఈ దసరా ఎందుకంటే జన్మించింది కాబట్టి ఆ రోజు ఆ కార్యక్రమం ఉంటుంది. 28వ తారీఖు రోజు ఎవరైతే ఘనావేశ్ తీసుకున్నారో వాళ్ళందరూ ఘనావేశ్ రావాలి. దాని తర్వాత తదుపరి 5వ తారీఖు రోజు మనం నగర పద సంచలనం అనుకుంటాం. అంటే మార్చ్ పాస్ట్ ఉంటుంది Sadashivpet మొత్తం. దాని రూట్ మ్యాప్ కూడా తయారు చేస్తున్నాము. 5వ తారీఖు ఆదివారం రోజు ఉంటుంది. అయితే 28వ తారీఖు వరకు అప్పటి వరకు మన అందరం కూడా తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఘనావేశ్ తీసుకోవాలని చెప్పేసి నేను చెప్తాను, మా కోరిక. ఎందుకంటే Sadashivpet లోపల ఆధ్యాత్మికంగా ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా మనం ఏదైతే కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతామో దాంట్లో కూడా అందరం ఉండాలి. ఈ కార్యక్రమం కూడా అందరూ ఉండాలి. పిల్లలకు 15 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు ఈ ఘనావేశ్ తీసుకోవచ్చు. చిన్నపిల్లలు లేరు మరి 50, ఎందుకంటే 3 కిలోమీటర్ల పదశాంతం ఉంటుంది. ఖచ్చితంగా 3 కిలోమీటర్లు తిరగాలి మనం Sadashivpet. అంటే భారతదేశం లోపల ఏడైనా సరే.
ప్రతి ఊర్లో ప్రతి బస్తీలో చేయాలి. Sadashivpet 4 బస్తీలు, 3 ఉప మండలాలు Sadashivpet. ప్రతి ఉప బస్తీలో ప్రతి మండలాల ఉప మండలాల కూడా చేయాలని ఉంది. మనం సంఖ్య ప్రకారం మనం ఒకటేసారి కార్యక్రమం పెట్టుకున్నాం. మొత్తం Sadashivpet నగరం కూడా అందరూ కూడా ఈ యొక్క సూచన గమనించాలి. ఏదైతే గణవేష అంటున్నామో, డ్రెస్ అంటున్నామో బరాడి తిరుపతి దగ్గర ఉంటుంది. మీకు మీరు అనుకున్న వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళాలి. జై శ్రీరామ్.